అందరికీ జై శ్రీరామ్. పిఎం కిసాన్ 20వ విడత విడుదలకు సిద్ధంగా ఉంది. కాకపోతే 4 కండిషన్లతోటి ఈ పిఎం కిసాన్ 20వ విడత విడుదల కాబోతా ఉంది. తెలంగాణ రైతాంగానికి, ఆంధ్ర రైతాంగానికి. ఆంధ్ర రైతాంగానికి డబుల్ బెనిఫిట్ ఏంటంటే అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ యోజన. తెలంగాణ రైతులకు ఆల్రెడీ రైతు భరోసా వచ్చేసింది కాబట్టి తెలంగాణ రైతాంగానికి ఓన్లీ పిఎం కిసాన్ డబ్బులు ఏదైతే 9 ఎకరాల పైన ఉన్న వారికి డబ్బులు ఏత్తా అని తెలంగాణ గవర్నమెంట్ అంటా ఉంది. కానీ ఇప్పటి వరకు అఫీషియల్గా అయితే తెలంగాణ అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి కానీ ఇంకా రైతు భరోసా మీద ఎలాంటి మాటలు మాట్లాడడం లేదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన రెండు ఒకే రోజు విడుదల కాబోతా ఉన్నాయని ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మొత్తం భారతదేశంలో ఉన్న రైతాంగానికి 20వ విడత డబ్బులు పడాలంటే ఏం చేయాలి, అసలు దీనికి ఉన్న కండిషన్లు ఏంటి అనే విషయాన్ని స్పష్టంగా ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైంది. ప్లీజ్ వీడియోకు లైక్ కొట్టి కింద ఐప్ అనేది కామెంట్ కాడ ఐప్ అనేది వస్తుంది. ఆ ఐప్ అనేది ఖచ్చితంగా మీరు ప్రెస్ చేయాలి. ఐప్ అనేది ప్రెస్ చేస్తే యూట్యూబ్ కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది కాబట్టి ఇంకా చాలా మందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఐప్ అనే బటన్ మీద కూడా ఖచ్చితంగా ప్రెస్ చేయరి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోను చాలా మంచిగా గమనించవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ భూమి దీని మీద పిఎం కిసాన్ డబ్బులు పడతలేవనేటోళ్ళు ఎంతోమంది, లక్షల మంది. వాళ్ళకందరికీ ఏం ప్రాబ్లం లేకుండా పిఎం కిసాన్ యోజన డబ్బులు పడాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేస్తే తప్పక మీకు సొల్యూషన్ అనేది కంపల్సరీ దొరుకుతుంది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. 20వ విడత డబ్బులు ఆల్రెడీ విడుదల కాబోతా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రైతులకు, అలాగే తెలంగాణ రైతులకు. ఈసారి ఒకేసారి ఇది అన్నదాత సుఖీ, ఈ 2000 ఏమో పిఎం కిసాన్ యోజన, ఈ 7000 రూపాయలేమో అన్నదాత సుఖీభవ. పిఎం కిసాన్ 20వ విడత రైతులకు 2000 బంపర్ ఆఫర్ బెనిఫిట్. ఈ తేదీన తాజా అప్డేట్ తెలుసుకోండి. ఖచ్చితంగా తేదీ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి విడుదల కాబోతున్నాయంటే వారణాసిలో పర్యటించబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారు అక్కడి నుంచి మనకు డబ్బులు అనేవి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి వారణాసికి ఏ తేదీలో పర్యటన ఉంది, అక్కడి నుంచి విడుదల చేసే ప్రక్రియ ఏ విధంగా ఉందో చూద్దాం. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మరోసారి వార్తల్లోకి వచ్చింది. 19వ విడత డబ్బులు పూర్తి కావడంతో ఇప్పుడు అందరి చూపు 20వ వాయిదా పైన ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ చూడ్రి, ఆగస్టు 2న వారణాసిలో జరగబోయే ఓ భారీ కార్యక్రమంలో ఈ వాయిదాను విడుదల చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇంతకుముందు బీహార్ పర్యటనలో విడుదల చేస్తామని చెప్పారు, అప్పుడు వాయిదా పడ్డది. కానీ ఈసారి అయితే వారణాసిలో జరిగే పర్యటనలో ఖచ్చితంగా పిఎం కిసాన్ యోజన భారత రైతాంగానికి అందించాలని నరేంద్ర మోడీ గారు అనుకున్నట్టు ఖచ్చితంగా మనకు చెప్తున్నటువంటి విషయం. ఇక్కడ 20వ విడత విడుదల తేదీ పైన స్పష్టత. అధికారికంగా కేంద్రం ప్రకటించకపోయినా మీడియా పోస్టర్ ప్రకారం ఆగస్టు 2న 2000 బదిలీ ప్రారంభం కానుందని తెలుస్తోంది. అదే రోజు ప్రధానమంత్రి ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి 1000 కోట్ల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయబోతా ఉన్నాడు, చేయనున్నారు. దీంతో పాటు పిఎం కిసాన్ 20వ విడత కూడా విడుదల చేస్తారని ఊహిస్తున్నారు. ఎవరెవరు ఈ వాయిదా పొందగలుగుతారు? అసలు ముచ్చట ఇదే, ఎవరెవరు పొందగలుగుతారు? ఇప్పుడు 2000 డబ్బులు రావాలంటే దీనికి ఉన్నటువంటి కండిషన్లు 4. కానీ ఎవరు కూడా 4 కండిషన్లను యాక్సెప్ట్ చేసుడు లేదు, వాటి మీద శ్రద్ధ తీసుకోవడం లేదు, వాటిని నామమాత్రంగా చూసి వదిలేయడం తప్పితే ఖచ్చితంగా దాని గురించి ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైతే మనకు పిఎం కిసాన్ యోజన డబ్బులు పొందాలంటే పలానా పని చేయాలని ఎవ్వరూ చేయడం లేదు. అందుకే ఈరోజు మనం అనుకుంటే ఇక్కడ చూడరు, ఇగో ఈ వాయిదాను అందుకునేందుకు కొన్ని అర్హతలు తప్పనిసరి అని పూర్తవ్వకపోతే, ఏదైతే అర్హతలు తప్పనిసరిగా అన్ని పూర్తవ్వకపోతే ఈ వాయిదా నిలిపివేయబడుతుంది లేదా ఆలస్యం అవుతుంది. అదేంటి అంటే ఈకేవైసీ తప్పనిసరి, భూమి వెరిఫికేషన్ డన్ ఉండాలి, బ్యాంకు ఖాతాతో ఆధార్ లింక్ అయి ఉండాలి. ఇంకా మనకు ఈ మూడు కాక ఇంకోటి కూడా ఉంది, కానీ ఈ మూడిట్లో ఈ మూడింటిని వివరించే మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చెప్తా. ఈకేవైసీ ల్యాండ్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. అంటే వేలి ముద్రలు, కండ్ల ముద్రలు అనేది కంపల్సరీ ఇవ్వడం జరుగుద్ది. అది తప్పితే ఇంకోటి భూమి వెరిఫికేషన్ డన్ ఉండాలి. భూమి వెరిఫికేషన్ అంటే ఏ ల్యాండ్ మీదనైతే మనకు పిఎం కిసాన్ యోజన డబ్బులు రాబోతా ఉన్నాయో ఆ ల్యాండ్ అనేది మన పేరు మీదనే ఉండాలి. ఆన్లైన్లో కానీ పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మన పేరు మీద చూపించాలి. దీనికి ఒక్కొక్క రాష్ట్రంలో ఎలా ఉంది అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి మన ల్యాండ్లో మనం నిల్చోబెట్టి ఫోటో తీసుకొని దాని పట్టా నంబర్, ఖాతా నంబర్ రాసుకొని పోతాడు, ల్యాండ్ వెరిఫికేషన్ అయిపోతుంది. కొన్ని రాష్ట్రాలలో మనమే ల్యాండ్ ఒక్క జిరాక్స్ కాపీ తీసుకెళ్ళి దాంట్లో ఉన్న పట్టా నంబరు, అలాగే ఆ యొక్క పాస్ పుస్తకం ఖాతా నంబరు మనకు ఆన్లైన్లో ఉందా లేదా అనేది ఈసీ పానే అనేది మనం సమర్పించాలి. అంటే డాక్యుమెంట్లు అనేది అక్కడ ఇవ్వాలి. అప్పుడు మన ల్యాండ్ వెరిఫికేషన్ అనేది అయిపోతుంది, డన్ అయిపోతుంది. ఇక్కడ మూడోది ఏముంది అంటే బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి.
ఏ బ్యాంకు ఖాతాలో అయితే మనకు పిఎం కిసాన్ యోజన డబ్బులు పడబోతా ఉన్నాయో ఆ బ్యాంకు ఖాతాలో తప్పనిసరిగా మనకు ఏదైతే మనకు పిఎం కిసాన్ డబ్బులు పడే ఖాతా ఉందో ఆ ఖాతాకు మన ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. లేకపోతే ఈ డబ్బులు అనేటివి పడడం ఉండదు. ఎందుకంటే దీంట్లో చిన్న సన్నకారు రైతులందరినీ గుర్తించాలంటే బ్యాంకు టు ఆధార్ లింకు అనేది కంపల్సరీ. అది చేయకపోతే, అది చేయడం ఏంది అంటే ఏమి లేదు, మీరు ఆధార్ కార్డు తీసుకొని బ్యాంకుకి వెళ్తే అక్కడ బ్యాంకు టు ఆధార్ లింక్ అంటే మన బ్యాంకు ఖాతాకు ఆధార్ లింకు చేయు అంటే ఒక పేపర్ ఇస్తారు. ఆ పేపర్ను ఫిలప్ చేసి కింద సంతకం పెట్టి అక్కడ ఇస్తే 24 గంటల్లో మీకు లింక్ అయిపోతుంది. అక్కడ ఫోన్ నెంబర్ అడుగుతారు. ఆ ఫోన్ నంబరు, ఈకేవైసీ చేసుకున్న phone number, land verification phone number, మొత్తం ఒక్కటే ఫోన్ నంబర్ ఉండాలి. కానీ మనోళ్ళు ఏమి చేస్తా ఉన్నారంటే ఒక దగ్గరేమో తాతది, ఒక దగ్గరేమో కొడుకుది, ఒక దగ్గరేమో మనమంది, ఇలా విధ విధాలుగా ఫోన్ నంబర్ ఇచ్చేసరికి కూడా ప్రాబ్లం అవుతూ ఉంది. ఈ నాలుగో అప్డేట్ ఏంటంటే ఫోన్ నంబర్. ఈకేవైసీ వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు ఏ ఫోన్ నంబర్ ఉందో, మనకు ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు ఏ ఫోన్ నంబర్ ఉందో, బ్యాంకు టు ఆధార్ లింకు చేసినప్పుడు ఏ ఫోన్ నంబర్ ఉందో అన్నిటికీ అదే ఫోన్ నంబర్ ఉండాలి. అది రెగ్యులర్గా యూజ్ అయ్యే ఫోన్ నంబర్ అయ్యి ఉండాలి. ఇంత మించి వేరే అయితే ఏమీ లేవు. ఈ నాలుగు కండిషన్లు కనుక మీరు తప్పనిసరి చేసినట్టయితే డబ్బులు అనేటివి మీ ఖాతాలో ఖచ్చితంగా పడతాయి. ఇది బెనిఫిటే కాకుండా కిసాన్ క్రెడిట్ కార్డు 5 లక్షల రూపాయల వరకు పొందే అవకాశం కూడా మీకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా అంటే ఈ పిఎం కిసాన్ యోజన పొందిన వారికే పిఎం కిసాన్ క్రెడిట్ కార్డు. అందుకనే ప్రతి ఒక్కరు భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం ఈ పిఎం కిసాన్ యోజన 2000 రూపాయలను వదులుకోవద్దు. తర్వాత రైతులకు ఏదైతే క్రెడిట్ కార్డు ఎంత లాభం ఉందో ఆ క్రెడిట్ కార్డును మనం పొందితే మన ఇంట్లో కానీ మన వ్యవసాయం కానీ మనకి ఎంత లాభపడుతుంది అనేది అది పొందిన వాళ్ళకి తెలుసు. కాబట్టి కిసాన్ క్రెడిట్ కార్డు అనేది కంపల్సరీ పొందాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసిన వాళ్ళకు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.